ప్రభునందు ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. కొద్ది నిమిషాలు మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము మొదటి వచనం. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో ఆపేక్షించుడి. ప్రభునందు ప్రియులారా, మరి మనం గమనించినట్లయితే వాక్యం సెలవిస్తా ఉన్నది, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి. అంటే ఈ దినాలలో మనము గమనించినట్లయితే చాలామంది జీవితాలలో ప్రేమ అనేది లేదు. కొన్ని సంవత్సరాల క్రితము మనుషులలో ఉన్న ప్రేమ ఇప్పుడు లేదండి. మనుషులు స్వార్థ ప్రియులుగా మారిపోయినారు. ఇంతకుముందు మనం చూసుకున్నట్లయితే మన తల్లిదండ్రుల యొక్క కాలంలో మనం చూసినట్లయితే అన్నదమ్ములు కానీ అక్క చెల్లెళ్ళు కానీ మరి బంధుమిత్రాదులు వచ్చినప్పుడు ఎంతో మరి ఆనందంతో సంతోషంతో అందరితోనూ ప్రేమతో గడిపేవారు. ఆ టైమే మరి వాళ్ళకి తెలిసేది కాదు. మరి అప్పటి కాలం నుంచి ఇప్పటి కాలం వరకు మనం గమనించినట్లయితే ఇప్పటి కాలంలో మనుషుల జీవితాలలో అసలు ప్రేమే లేదు. అంతా స్వార్థపూరితమైన ప్రేమ. స్వచ్ఛమైన ప్రేమ మనకు దొరకనే దొరకదు. లోకంలో ప్రియులారా గమనించినట్లయితే ఒకరినొకరు ప్రేమించుకోవడం అనేది అసలు కుదరనే కుదరదు. ఎందుకు అంటే ఒకడు ఒకరిని ప్రేమించినట్లయితే వాని ద్వారా మనం ఏమి లాభం పొందాలో అని మనం ఆలోచిస్తూ ఉంటాం. ఒకడు మనల్ని ప్రేమించినట్లయితే వాడు మన ద్వారా ఏం పొందాలో వాడు ఆలోచిస్తూ ఉంటాడు. ఈ లోకమంతా స్వార్థపూరితమైన లోకంగా మరి మారిపోయింది. ప్రేమలు లేవు. ప్రాముఖ్యంగా దేవుని ప్రేమ లేనే లేదు, ఎవరి జీవితంలో లేనే లేదు. కాబట్టి దేవుని ప్రేమ లేదు మన జీవితంలో అంటే మన జీవితంలో దేవుడు లేడు అని అర్థం. ఎవని హృదయంలో దేవుడైతే లేడో వాని హృదయంలో ప్రేమ అనేది లేనే లేదు. ప్రేమ అంటే ఈ రోజుల్లో అనేక మంది మరి యవనస్తులు యవనస్తురాళ్ళు ఈ లోక మాయలో పడి మరి అనేక మంది తల్లిదండ్రులకి భారంగా తయారవుతూ ఉన్నారు. అనేకులు తల్లిదండ్రులను దుఃఖపరుస్తూ ఉన్నారు.
లోకంలో మరి తల్లిదండ్రులు గర్భం నుంచి పుట్టినది మొదలుకొని 18, 19, 20 సంవత్సరాల వరకు, 25 సంవత్సరాల వరకు పిల్లల్ని పెంచి వారికి కావలసిన ఈవులన్నిటిని ఇచ్చి ఒక మంచి ప్రయోజకుడిగా చేస్తే తల్లిదండ్రుల యొక్క రొమ్ముల మీద తన్ని, హృదయాల మీద తన్ని వాళ్ళు వారికి దుఃఖాన్ని కలగజేస్తూ ఉన్నారు ప్రియులారా. ఎంతోమంది మరి కొంతమంది తల్లిదండ్రులు పిల్లలు చేసిన యొక్క ఆ చెడ్డ కార్యాన్ని బట్టి తల్లిదండ్రులు కోలుకోలేకపోతా ఉన్నారు. ఇది ఏంటిదంతా? ఈ లోకంలో ఒక మాయ అనేది ఉంది. ఈ మాయలో సాతాను యవనస్తులను యవనస్తురాలను పడవేస్తూ ఉన్నాడు. దేవుని ప్రేమ అలాంటిది కాదు. దేవుని ప్రేమ స్వార్థం కోరుకోదు. దేవుని ప్రేమ మరి విడిపోవడం కోరుకోదు. దేవుని ప్రేమ మరి కక్షలను విభేదాలను పెంచదు. మరి ఇది ఎక్కడిది? ఎక్కడి ప్రేమ? ఎక్కడి నుంచి మనుషుల జీవితాలలో ప్రవేశిస్తూ ఉన్నది? దేవుడు మన హృదయంలో లేడు కాబట్టి సాతాను మన హృదయంలో వాడు పీఠం వేసుకొని ఉన్నాడు. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే దేవుడు ప్రేమాస్వరూపి అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. దేవుడు ప్రేమాస్వరూపి. దేవుడు ఎవని జీవితంలో అయితే ఉంటాడో వాడు ప్రేమను కలిగి ఉంటాడని వాక్యం సెలవిస్తూ ఉన్నది. ప్రభునందు ప్రియులారా, మరి ఈ లోకంలో చాలా ప్రేమలు ఉన్నాయి. స్వార్థపూరితమైన ప్రేమ, కపట నటన ప్రేమ, దొంగ ప్రేమ, దొంగ నటన, మరి మనుషుల యొక్క అవసరతలు తీర్చుకునే నటన ప్రేమ, ఇవన్నీ దొంగ ప్రేమలు. ఒక మనిషిని మనము క్షమించాలి అని అంటే మనకు ప్రేమించగల హృదయం ఉండాలి. ఎందుకు ఒకరినొకడు ప్రేమించండి, ఒకరినొకడు ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడంటే, ఒక మనిషిని నువ్వు ప్రేమించినట్లయితే వాడు ఏ తప్పు చేసినా, ఏ పాపం చేసినా వాడిని నువ్వు క్షమించగలుగుతావు. ప్రేమ అనేక దోషములను కప్పును అని వాక్యం సెలవిస్తూ ఉన్నది. అవును ప్రియులారా, దేవుడు మనం పాపులం కాబట్టి మనం చేసిన పాపములకు మనము శిక్షణ అనుభవించాలి, నరకానికి వెళ్ళాలి. కాకపోతే మనం పాపులం అయినప్పటికీ తన కుమారుణ్ణి మన కొరకు శిలువ మరణానికి అప్పజెప్పినాడు.
ఆయన ఎంతగా మనల్ని ప్రేమించి ఉంటే తన సొంత కుమారుణ్ణి మరి ఆయన శిలువ మరణానికి అప్పజెప్తాడు. ప్రభునందు ప్రియులారా, మరి వాక్యం సెలవిస్తా ఉన్నది మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో మనం చూసినట్లయితే, మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగెడు కంచును గనగనలాడు తాళమునై ఉందును. ప్రవచించు కృపావరం కలిగి ఉన్న, మర్మములన్నీ జ్ఞానమంతయు కలిగి ఉన్నను, కొండలను పెకిలింపగల విశ్వాసము ఉన్నను, కృపావరములు అన్ని కలిగి ఉన్నా కూడా నేను ప్రేమ లేని వాడనైతే వ్యర్థుడను. ఏం లాభం? నువ్వన్నీ కలిగి ఉన్నా కూడా ఒక వ్యక్తిని ప్రేమించలేని నీ జీవితము వ్యర్థమని వాక్యం సెలవిస్తా ఉన్నది. బీదల కొరకు నీ ఆస్తి అంతా ఇచ్చి, మరి కాల్చబడుటకు నీ శరీరం అంతా ఇచ్చినా కానీ నీ లోపల ప్రేమ లేకపోతే నువ్వు వ్యర్థుడవే, నువ్వు చేతకాని వాడివే, వేస్ట్ ఫెలోవే అని దేవుడు అంటా ఉన్నాడు. నీవు మరి వ్యర్థుడవు, వ్యర్థుడవు. ప్రభునందు ప్రియులారా, ఈ దినాలలో మరి అనేకులు మరి ప్రేమ అనేది లేకపోవడం వలన ఒకరినొకరు చంపుకుంటా ఉన్నారు. భార్యను భర్తను చంపుతా ఉన్నారు, భర్త భార్యను చంపుతా ఉన్నారు. దొంగ ప్రేమలు. ఒకరినొకరు జీవితాంతం వరకు మనం కలిసిమెలిసి ఉంటామని చెప్పిన వారు జీవితం సగంలోనే జీవితం అంతమైపోతూ ఉన్నది. అవును ప్రియులారా, ఈ ఏంటి ఈ స్వార్థపూరితమైన ప్రేమ, ఈ లోక ప్రేమ, ఇది ఈ లోకము యొక్క నటన గతించుచున్నదని యేసు ప్రభుల వారు సెలవిస్తూ ఉన్నారు. ఈ లోకంలో ఉన్న వాటిని ప్రేమించకూడదు. ఈ లోకం యొక్క ప్రేమ గతించిపోతా ఉన్నది. ఎవడైతే లోకాన్ని ప్రేమిస్తా ఉన్నాడో వాని హృదయంలో దేవుడు అనేవాడు ఉండడు అని వాక్యం సెలవిస్తా ఉన్నది. లోకాన్ని ఎవడైతే ప్రేమిస్తాడో దేవుని యొక్క ప్రేమ వాని హృదయంలో ఉండదు. ఉండదు అంటే ఆ లోకాన్ని నీ హృదయంలో ఉంచుకున్నప్పుడు దేవుడు ఇంకెక్కడ ఉంటాడండి? కాబట్టి నువ్వు లోకాన్ని ప్రేమించిన వాడైతే దేవుని యొక్క ప్రేమ నీ లోపల ఉండదు. ఒక మనిషిని క్షమించాలి అని అంటే ప్రేమ కావాలి. ఒక మనిషిని మరి ఆదుకోవాలంటే ప్రేమ కావాలి. దయ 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 చూపించాలంటే ప్రేమ కావాలి. మొదటి యోహాను పత్రిక మరి 4వ అధ్యాయం 12వ వచనంలో ఉంటారు, మనము ఒకరినొకడు ప్రేమ కలిగి ఉండుడి, ఒకరినొకడు ప్రేమ కలిగి ఉందాం. మీరు మత్తయి సువార్త 5వ అధ్యాయం 44 నుంచి 46 వరకు చూస్తే, మీరు పరలోకమందుకు తండ్రికి కుమారులై ఉండునట్లు మన శత్రువులను ప్రేమించాలి. మీ శత్రువులను ప్రేమించండి, ఎందుకంటే నేను మిమ్మల్ని ప్రేమించినట్లుగా మీరు కూడా మీ శత్రువులను ప్రేమించాలి. సొంత అన్నదమ్ములకే ప్రేమ ఉండదు. మొదట ఉన్న ప్రేమ మధ్యలో తుస్సుమంటుంది. ఈ లోకంలో చూసినట్లయితే, ఇప్పుడున్న ఈ లోకాన్ని గమనించినట్లయితే, నాకింతున్నది, నీకింతున్నది, ఏమున్నది ఆస్తి, నాకింత ఆస్తి ఉన్నది, నీకేమున్నదిరా, అసలు నువ్వు నాతోని సాటే కావు, నాకు సాటే రావు అని అంటా ఉన్నారు. ప్రియులారా, ఒకనాటి ప్రేమలు ఏమైపోయాయి? డబ్బు నీ మనస్సును దోచుకున్నది, లోకము నీ మనస్సును దోచుకున్నది. అందుకే నువ్వు పరలోకమందున్న తండ్రికి కుమారుడవై ఉండటం లేదు, డబ్బుకు కుమారుడవై ఉంటా ఉన్నావు, లోకానికి నువ్వు కుమారుడవై ఉంటా ఉన్నావు. ప్రియులారా, మనం వాక్యం గమనించినట్లే 5వ అధ్యాయంలో, మత్తయి సువార్త 5వ అధ్యాయంలో, దేవుడు మంచివారి మీదను చెడ్డవారి మీదను దేవుడు సూర్యుని ఉదయింపజేస్తా ఉన్నాడు. మంచివారి మీదను చెడ్డవారి మీదను దేవుడు సూర్యుని ఉదయింపజేసి అందరి మీద వర్షాన్ని కురిపిస్తా ఉన్నాడు. అందరికీ కావాల్సిన ఈవులను ఇస్తా ఉన్నాడు. నువ్వు ప్రేమించిన వారినే నువ్వు ప్రేమిస్తే నీకు ఏమి లాభం అని అంటా ఉన్నాడు. నువ్వు రేపు ఒకరికి వందనాలు చెప్తే వాడు నీకు వందనాలు చెప్తాడు. నువ్వు రేపు ఒకడికి ఆహారం పెడితే రేపు వాడు నీకు ఆహారం పెడతాడు. వాటి వల్ల నీకు ఏం ప్రయోజనం? నీ శత్రువులను నువ్వు ప్రేమించాలి. నీ చెంప మీద కొట్టువారిని నువ్వు ప్రేమించాలి. అనేక మంది జీవితాలలో ఇలాంటి ప్రేమలు లేక అనేక మంది మరి దేవునికి దూరం అవుతా ఉన్నారు, స్వార్థప్రియులుగా మారుతా ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, మత్తయి సువార్త 18వ అధ్యాయం 21వ వచనం మనం చూసినట్లయితే అక్కడ పేతురు అడుగుతాను, ప్రభువా, ఒకడు మా ఎడల తప్పిదం చేసినట్లయితే మేము వాడిని ఎన్ని మార్లు క్షమించాలి అని అంటే, యేసుప్రభుల వారు అంటాను 70 ఏళ్ళ మట్టుకు. అంటే మన జీవితకాలం అంతయు వాడిని మనం క్షమించాలి. ప్రభునందు ప్రియులారా, యేసు ప్రభుల వారు మనల్ని క్షమించినట్లుగా మనం ఇతరులను మనము క్షమించాలి, ఇతరులను మనము ప్రేమించాలి. ఈ ప్రేమ అగాపే ప్రేమ అంటే ఈ ప్రేమ త్యాగాన్ని కోరుకుంటుంది. ఈ అగాపే ప్రేమలో ఎలాంటి స్వార్థం అనేది ఉండనే ఉండదు. అది దేవుని ప్రేమ అయి ఉంటుంది. ఈ దేవుని ప్రేమ లేక మనుషులు స్వార్థప్రియులుగా మారిపోతూ ఉన్నారు.
ఇప్పుడున్న ఈ లోకంలో ఏ వ్యక్తిని చూసినా స్వార్థపరుడే, ఏ వ్యక్తిని చూసినా అవసరాన్ని బట్టి ప్రేమించేవాడే. ఏ స్త్రీని చూసినా, ఏ పురుషుణ్ణి చూసినా అవసరాన్ని బట్టి మరి మనతోని స్నేహం చేసేవారే ప్రియులారా. దేవుని ప్రేమ ఎవరైతే దేవుని ప్రేమతో ఎవరైతే నింపబడి ఉంటారో వారు ఏమి ఆశించరు. మరి ఈ ప్రేమ మనం ఎక్కడి నుంచి పొందుకోవాలి? అసలు ఈ ప్రేమ మనం ఎలా కలిగి ఉంటామంటే రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మరి 5వ అధ్యాయము 5వ వచనం సెలవిస్తా ఉన్నది. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరింపబడి ఉన్నది. ఈ స్వార్థం లేని ప్రేమ ఎక్కడి నుంచి వస్తా ఉన్నదంట? పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ పొందుకోవడం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మన హృదయంలో ఆయన యొక్క ప్రేమను కుమ్మరిస్తా ఉన్నాడు. నువ్వు దేవుని ప్రేమను ఎప్పుడైతే కలిగి ఉంటావో, నువ్వు పరిశుద్ధాత్మను ఎప్పుడైతే పొందుకుంటావో అప్పుడు దేవుని ప్రేమను కలిగి ఉంటావు. చిన్న పిల్లాడి మనస్తత్వం నువ్వు కలిగి ఉంటావు. అన్నిటినీ క్షమిస్తావు, అన్నిటినీ తాలుకుంటావు, అన్నిటినీ నువ్వు ఓర్చుకుంటావు. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో చూస్తే చూడండి, ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, మచ్చరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, స్వప్రయోజనమును విచారించుకొనదు, త్వరగా కోపపడదు, అపకారమును మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమందు సంతోషించును, అన్నిటికీ తాలుకొనును, అన్నిటిని నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. ప్రేమ శాశ్వత కాలముండును. ప్రియులారా, ప్రేమయే శాశ్వత కాలం ఉంటుంది. మన జీవితంలో ఈ యొక్క ఆస్తులు, అంతస్తులు, ఈ యొక్క స్వార్థపూరితమైన ప్రేమలు ఇవన్నీ ఎల్లకాలము ఉండవు. కాబట్టి ప్రభునందు ప్రియులారా, మొదటి కొరింథీయుల రాసిన పత్రిక 14వ అధ్యాయము మొదటి వచనము వాక్యం సెలవిచ్చినట్లు ప్రేమను కలిగి ఉండుటకు మనం ప్రయాసపడతాం. ప్రేమ కలిగి ఉన్నప్పుడు ఉన్న స్థితి, ప్రేమ లేనప్పుడు ఉన్న స్థితిని ఒకసారి నువ్వు పరిశీలన చేసుకొని చూడు. ఆ అగాపే ప్రేమతో నింపబడినట్లు దేవుడు తన కృపను మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.